అందరికీ నమస్కారం. అక్టోబర్ 24 మధ్యాహ్నం 1:30కి Microsoft India Development Centre MD, CEO and also Vice President of Development Centre ఆయన ఎన్ఆర్ఐ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీకి విస్తీల వస్తూ ఉన్నారు. వారిని ఆహ్వానించటం అనేది ఒక ప్రత్యేకమైనటువంటి ఆలోచనతో, ప్రభుత్వం ఏ రకమైనటువంటి ఆలోచనతో ఈ రాష్ట్రంలో సాంకేతిక పరంగా, విద్యాపరంగా సాంకేతిక నైపుణ్యాన్ని పెంపొందించాలనే ప్రయత్నం చేస్తున్నటువంటి భాగంలో ప్రైవేట్ ఇంజనీరింగ్ కళాశాలల యాజమాన్యం అందరూ కూడా ఇలాంటి కార్యక్రమాలు చేపట్టాలని, ఈనాటి ప్రస్తుత సాంకేతిక విప్లవాలని, సాంకేతికంగా జరుగుతున్నటువంటి మార్పుల్ని దృష్టిలో పెట్టుకొని యాజమాన్యాలు ఏ రకమైనటువంటి విధానాల్ని అవలంబించాలి, తద్వారా విద్యార్థి లోకానికి విద్యార్థుల్ని సాంకేతిక పరంగా ప్రతిభని, నైపుణ్యంతో కూడినటువంటి శిక్షణతో కూడినటువంటి అభివృద్ధిని సాధించాలనే ఉద్దేశం. అంతేకాకుండా నేటి సమాజంలో ఏ ప్రాంతానికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా మేము సైతం అనే భావన ప్రతి ఒక్కరు కూడా సమర్థవంతంగా, శక్తివంతంగా సమాజంలో రూపొందించబడాలి అనే ఉద్దేశంతో ఈ రకమైనటువంటి కార్యక్రమానికి నాంది పలకటం, ఈరోజు మా ఇన్స్టిట్యూట్లో అందరం కూడా కలవటం, ఈ నేపథ్యంలో వారు ప్రత్యేకంగా ఈరోజు ఏఐ కానీ, చాట్ జీపీటీ కానీ వస్తున్నటువంటి సాంకేతిక మార్పులకు అనుగుణంగా విద్యా సంస్థలు ఏ రకంగా రూపొందించబడాలి అనే భావన వ్యక్తం చేయడానికి NRI institute of technology వేదికగా అవటం అనేది చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ, మరి ఈ కార్యక్రమాన్ని ప్రత్యేకంగా చీఫ్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ అయినటువంటి కోరా శరత్ గారు, అదేవిధంగా మా జిల్లాకి అంతేకాకుండా ఇంజనీరింగ్ కళాశాలలు అందరికీ కూడా అన్ని అంశాల్లో కూడా బాధ్యత వహిస్తున్నటువంటి కోయ సుబ్బారావు గారు, కిట్స్ ఇంజనీరింగ్ కాలేజ్ అధినేత, వారి ఈ కార్యక్రమాన్ని నడపటానికి ముందుండి నడిపిస్తూ ఉన్నారు. అదేవిధంగా అక్కడ ఉన్న అంశాలన్నింటినీ కూడా తిలక్ గారు స్వయంగా మరి ప్రత్యేకంగా వారు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే రాజీవ్ కుమార్ 33 years నుంచి కూడా ఇంజనీరింగ్ కాన్సెప్ట్లో వర్క్ చేస్తూ ఉన్నాడు. ఇండియాలో ఐడిసిని 20 years అయింది డెవలప్, కైజాలాని ఇంట్రడ్యూస్ చేసినటువంటి సాంకేతిక నిపుణుడు. ఆ రకంగా యూనిఫైడ్ సిస్టమ్స్ని ఈరోజు ఎన్నో రకాలుగా మైక్రోసాఫ్ట్ని దేశ విదేశాలకి దాదాపు 40 భాషల్లో ఈ కైజాలాని 180 దేశాల్లో విస్తృతంగా వ్యాప్తి చేయటానికి ఈయనే దోహదం చేశాడని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, అలాంటి గొప్ప వ్యక్తి సాంకేతిక పరంగా ఈ సమాజానికి ఎంతో సేవ చేస్తూ ఈ రోజున మన ప్రాంతానికి రావటమే కాకుండా మన మధ్యలోకి వచ్చి ఈరోజు జరుగుతున్నటువంటి మార్పులన్నింటినీ కూడా కూలంకుషంగా చర్చించి ఏ రకంగా భవిష్యత్తు ఉండబోతుందని చెప్పి చెప్పేదానికి ఒక ప్రయత్నం ఇక్కడ జరుగుతూ ఉంది. ఆ ప్రయత్నాన్ని మేమందరం కూడా ఆహ్వానిస్తూ ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. స్టేట్ అంతటి కూడా ఇన్ఫామ్ చేశాము. అంటే స్టేట్లో దాదాపు 280 కాలేజీలు ఉన్నాయి.
అంటే ఇంజనీరింగ్ 280 కాలేజీలు,
And managerial like MBA and MCA వాళ్ళని కూడా రమ్మంటున్నాము. ఎందుకంటే it is not to any individual, it is for all. ఈ ఈవెంట్ ఏంటంటే ఇది ఒక రాజేంద్ర ప్రసాద్కు అవసరమైన ఈవెంట్ కాదు, it's totally state wide event లాగా భావిస్తున్నాము. అందుకనే ఇది as many as possible students కూడా ఏంటి జంప్స్ ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళందరినీ కూడా we are inviting.
లిమిటెడ్.
మాకు పైన ఒక 1200 పట్టే ఇది ఉంది, కింద కూడా ఓ 2000 మందికి వ్యూవర్స్కి ఏర్పాటు చేస్తూ ఉన్నాం. సో జేఎన్టీయూ ఈసీ గారు కూడా వస్తున్నాడు, ఇది వన్ ఆఫ్ the guest. ఇప్పుడే జస్ట్ కన్ఫర్మేషన్ వచ్చిందంట, తనే సుబ్బారావు చెప్పాడు. అండ్ మధుమూర్తి గారు కూడా ఇన్వైట్ చేసాము, సాయంత్రానికి తెలిసింది. That also will inform later.
దీపక్ రెడ్డి గారు, స్కిల్ డెవలప్మెంట్. యా, మనకి కార్పొరేషన్స్కి సంబంధించిన వీళ్ళ చైర్మన్స్ అందరిని కూడా ఇన్వైట్ చేసాం. ఎవరైతే స్కిల్ డెవలప్మెంట్ శేషారావు గారు, దీపక్ రెడ్డి, మన మోహన్ కృష్ణ, వీళ్ళందరినీ ఎవరైతే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీని ఇట్లా అందరినీ ఏంటంటే సబ్జెక్ట్ రిలేటెడ్, ఎడ్యుకేటెడ్ రిలేటెడ్ ఉన్న పెద్దలందరినీ కూడా ఇన్వైట్ చేయడం జరిగింది.